మాట్లాడితే దేవులాడి ఆయన బతికే ఉన్నాడని అనుకుంటున్నా. మీరు ఇప్పుడు ఎట్లా అనకూరి, అట్లా అనకూరి, బాడీ అది ఇది అనకూరి, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకు, భయపడకురు, ఇట్లా ఏడవకురు. మీరు ఎత్తుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ వన్. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇలా మొద మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా. కొద్దిగా ధైర్యంగా ఉండు, దొరుకుతాడు దొరుకుతాడు. మీరు గిట్ల ఏడిస్తే ఎట్లా? ఇప్పుడు నలుగురిని తీసుకొచ్చారు కదా బయట, తను కూడా దొరుకుతాడు దొరుకుతాడు దొరుకుతాడు. అందు పెట్టుకుని నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా.
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకురి, ఏడవకురి.
రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని మా అయ్య మంచిగా రాని
లేదు బిడ్డ, ఏడవకు బిడ్డ. నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ.
మా అయ్య ప్రాణంతో అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయండి అయ్యా.
లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు. ఏం చేస్తా ఏం చేస్తా తల్లిగో, నువ్వు ఎట్లా అనకు అట్లా అనకు.
అయ్యా మేము లేనోళ్ళం అయ్యా. అయ్యా అయ్యా అయ్యా
మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను. రంది పెట్టుకోమా.
అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడు వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావా హాస్పిటల్కి? నేను పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడు.
ఏం తినలేడు ఇంకా
చూసుకోర్రి, మళ్ళీ నిన్నంతా బేజారైందిగా చూసుకోండి. నేనేం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తా, మీ మీ నేను చిన్న ప్రయత్నం చేస్తాను. ఏడో చేస్తా బిడ్డ, ఏం పని ఉంది? చేస్తా
మా అయ్యను మాకు లెంకియురి సారు, ప్రాణాలతోటి లెంకియురి సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా ఇట్లనే చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లా భయపడకురు, ఏం అయిపోయిందని భయపడకురు, చెప్పలేం. ఇక్కడ నిన్నంత రాత్రి అంతా చీకటే కదా, ఇప్పుడు దేవులాడతారు. ఇక ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు.
ఈయన కొట్టుకోపంగా చూసిర్రు సారు.
రంది పెట్టుకో, ఏం కాదు మా, ఏదైనా చెట్టు గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా.
ఏం బిడ్డ
కొంచెం ఎక్కువ ఫోర్స్ తెప్పించి
చెప్పిస్తా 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 అమ్మ, టెన్షన్ పడకు. మన వాళ్ళు అందరు ఉంటారు, మన వాళ్ళు అందరు ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా అధికారులు.
సరే అయ్యా.
kt live Narmala.
జై తెలంగాణ.
ముందు
ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు.